నమస్కారం ప్రతిధ్వనికి స్వాగతం బీమా ఉంటే జీవితానికి అదో ధీమా అది కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది అలాగే ఏం జరిగినా కూడా ఒక భరోసాను కల్పిస్తుంది మనశ్శాంతిని అందిస్తుంది ఊహించని ఆర్థిక భారాల నుంచి కాపాడుతుంది ఈ విషయంలో అవగాహన లేకపోవడం వల్ల కొందరు అన్నీ తెలిసి ఏం కాదులే అనుకునే ఒక రకమైనటువంటి తత్వంతో మరికొందరు అలాగే ఈ దాన్ని చచ్చి లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోకుండా ఉంటారు అలాగే ఇప్పుడు ఈ చర్చకు ప్రధానమైనటువంటి కారణం తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు వరదలు మిగిల్చినటువంటి విలయం అది చేసిన గాయం లక్షల కుటుంబాలు సర్వస్వం కోల్పోయి నడి రోడ్డుపైన నిలబడ్డాయి వేలాది వాహనాలు పశుసంపద పంటలు నష్టపోయారు ఆరోగ్యపరంగానూ చాలామంది అనేక సవాళ్ళు ఎదుర్కొంటున్నారు చాలామంది కట్టుబట్టలతో మిగిలిపోయి ప్రభుత్వం లేకపోతే దాతల సాయం కోసం దీనంగా ఎదురుచూస్తున్నారు మరి ఇదే పరిస్థితుల్లో అందరికీ బీమా ఉంటే ఎలా ఉండేది అది కా ఎందుకు అవసరం ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వని చర్చ చేపట్టింది మన చర్చలో పాల్గొంటున్న వారు ఇన్సూరెన్స్ గారు బీమా రంగంలో విశేష అనుభవజ్ఞులు అలాగే చరణ్ ముదికొండ గారు గుడ్ హెల్త్ ఇన్సూరెన్స్ ఎండి ముందుగా మూర్తి గారు బీమా అంటే ఏంటి అసలు ఆపదలు విపత్తులు ప్రమాదాలు లేకపోతే అనుకోని నష్టాల నుంచి ఒక వ్యక్తి జీవితానికి బీమా ఎలాంటి భరోసాను ధీమాను కల్పిస్తుంది భీమా అంటే సామాన్య పరిభాషలు చెప్పాలంటే రక్షణ ఆపదలో బీమా మందికి ఏంటంటే అవగాహన తోటి ఈ భీమా గురించి సరైనటువంటి ఇంకా మన ఆంధ్ర ఆంధ్ర ఇండియాలోనే చాలామందికి ఏంటంటే భీమా మీద సరైన అవగాహన లేదు ఒక భీమా ఏంటంటే వాళ్ళ మోటార్ వెహికల్సే కాదు అగ్ని ప్రమాదం జరగచ్చు వదలు రావచ్చు లూటీలు జరగచ్చు జనరల్గా ఏంటంటే మనకి ఏదైనా కనుక ఎలక్షన్ అయినా లేదా సామాన్యులకు ఏదైనా గొడవలు జరుగుతున్నా కూడా ముందర జనరల్గా తగ సంభవించే ప్రమాదాలు ఏంటంటే లోటీలు అన్ని వారి నుంచి బయటపడాలి అలాగే మనిషికి అన్నింటికంటే ముఖ్యమైనది ఆరోగ్య భీమా ఆరోగ్య భీమా అన్నది ఏంటంటే ప్రతి వాళ్ళకి కూడా ఏదైనా తనకి జబ్బు చేసినప్పుడు అంటే తన ఆరోగ్యం బాగాలేనప్పుడే ఇన్సూరెన్స్ గుర్తుకొస్తుంది అలా కాకుండా ప్రతి వ్యక్తి కూడా చిన్న వయసు నుంచే ఆరోగ్య భీమా తీసుకోవాలి అలాగే వెహికల్స్ కూడా ఈ మధ్య జరిగినటువంటి వరదలకి లోనూ నాకున్న అవగాహన ప్రకారంగా చూస్తే మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ వెహికల్స్కి ఫ్లడ్ రిస్క్ లేదు అంటే ఏమవుతుందంటే ఒక షోరూంలో ముప్పై లక్షలు బట్టి కారు కొనుక్కున్న కూడా ఇన్సూరెన్స్ దగ్గర వచ్చేటప్పుడు కంటే అయ్యో ఎంత ప్రేమ అవుతుందా పలానా కంపెనీ వాళ్ళు ఏంటంటే తక్కువ ప్రేమిస్తున్నారు అని ఆలోచిస్తున్నారు కానీ అయ్యో కన్నీరు కవరేజెస్ అన్న అవుతున్నాయా లేదా వరద ఫ్లడ్స్ రిస్క్ కవర్ అయిందా లేదా లూటీలు అంటే రైట్ అండ్ స్ట్రైక్ కవర్ అయిందా లేదా ఇవన్నీ కూడా ఎవరో చూసుకో అంటే అవగాహన లేక కాదు వాళ్ళకి ఏంటంటే ఎందుకు ఇన్సూరెన్స్ కడితే మనకి మనకేం జరగదు కదా అని ఒక ధీమా ఆ ధీమాని కాకుండా మనిషి నా పరిభాషలు చెప్పాలంటే భగవంతునికి భక్తికి అనుసంధానం ఏంటంటే భీమా భీమా అనేది ఏంటంటే మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు ప్రతి వాళ్ళు ఏమంటారు ఏదో శ్మశాన వారేజ్జ ఉంటాం మనం ఏదో ఒక రోజు రెండు రోజులు తర్వాత ఏంటంటే నైనా ఫ్యామిలీ ఏమిటి వీధిలో పడకుండా ఏముంది భీమా ఉంటే అదొక రక్షణ కింద కల్పిస్తుంది ఆ బీమా ఏంటంటే ప్రతి వ్యక్తి కూడా ఆరోగ్య బీమా ఉంది మోటార్ వెహికల్స్ ఉన్నాయి పశు సంపదలకి అన్నిటికీ కూడా పశువులన్నిటికీ ఇన్సూరెన్స్ ఉంది అన్నిటికంటే ఏంటంటే ఇళ్ళకు కూడా ఇన్సూరెన్స్ ఉంది ఇళ్లలో చేసుకునే ఇన్సూరెన్స్ ఏంటంటే ఇంటికి అగ్ని ప్రమాదం జరిగిన వరదలు వచ్చినా ఏదైనా కనుక లూటీలు అంటే బర్గ్లరీ దొంగదనం జరిగినా కూడా లేదా షార్ట్ సర్క్యూట్ వలన ఇంట్లో ఉన్నటువంటి ఫ్రిడ్జ్లు కానీ టీవీలు కానీ ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ అప్లయన్సెస్ అయినా కాలిపోయినా కూడా అన్ని కవర్ అవుతాయి తక్కువ ప్రేమితోటి ఇవన్నీ కూడా ప్రతి వాళ్ళకి కూడా ఎంత సుమారు నేను ఏంటంటే నలభై ఐదు సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నా చాలా రూరల్ ఏరియాస్లో కూడా పనిచేశాను సిటీస్లో చేశాను చాలా ఇప్పటికేంటంటే ఇంకా ఇప్పటికీ అవగాహన లోపం చాలా చాలామందిలో కనిపిస్తోంది అది కనిపించాలి అన్నప్పటికేంటంటే మనకి గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా సహకారం కావాలి రూరల్ ఏరియాస్లో కూడా చాలామంది ఏంటంటే సాధారణ భీమా ఏజెంట్ల కింద అపాయింట్మెంట్ చేసుకుని నేను ఇప్పుడు ఇన్సూరెన్స్ బ్రోకర్ని ఇన్సూరెన్స్ బ్రోకర్ కింద నేను ఏంటంటే పీఓఎస్ అని అపాయింట్మెంట్ చేసుకుంటాం అంటే పాయింట్ ఆఫ్ సేల్స్ పర్సన్స్ వాళ్ళ డ్యూటీ ఏంటంటే ఇంటర్మీడియట్ పాస్ అవుతే చాలు వాళ్ళని మేమే డైరెక్ట్గా రిక్రూట్ చేసుకుంటే ఎగ్జామినేషన్ మేమే కండక్ట్ చేస్తాము వాళ్ళంతా కూడా మోటార్ ఇన్సూరెన్స్ వ్యక్తిగత ప్రమాద భీమా ఆరోగ్య భీమా ఇటువంటి పాలసీలన్నీ కూడా సామాన్యుడికి ఇంటికి డోర్ స్టెప్ వెళ్ళి కెన్వాస్ చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది ఇటువంటి విషయాల్లో అంటే ఒక ప మనుషులు ఏంటంటే పబ్లిక్లో ఇంకా ఒక విధంగా అంటే ఇన్సూరెన్స్ ఏజెంట్ అంటే కమిషన్ గురించి తన ఏదో తన జీవితం గురించి చేసుకుంటున్నాడని తప్ప అయ్యో మన గురించి కూడా ఉపకారం ఉంటుంది మనకు ఉపయోగకరీ ఉంది కదా అని ఒక పది మళ్ళీ కట్టేమంటారా యా శ్రీకాంత్ గారు ఇప్పుడు అవగాహనలు లేమి కావచ్చు లేకపోతే ఏం కాదు లేనటువంటి ఒక రకమైన క్యాజువల్ ధోరణి కావచ్చు చాలామంది బీమా తీసుకోకుండా ఉంటున్నారు దీనివల్ల ప్రజలు ఏ విధంగా నష్టపోతారు నమస్కారం అండి ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు వినాయకుడు అంటే విఘ్నహరుడు మనకు విఘ్నాలు రాకుండా కాపాడేవాడు అలాగే భీమా కూడా మూర్తిగారు చెప్పినట్టుగా మనకు ఒక ధీమా ఆయన మనకు విఘ్నాలు రాకుండా కాపాడితే భీమా అనేది మనకలాంటి కష్టాలు ఆపదలు ఏమన్నా వచ్చినప్పుడు ఆర్థిక సమస్యలు మనను పట్టుకొని వేధించకుండా కాపాడుతుంది సో దీని మనము ముఖ్యంగా ప్రజల్లో బీమా గురించి అవగాహన కల్పించాల్సిన అవసరం చాలా ఉంది మీరు చెప్పినట్టుగా చాలామంది శుభమే పలుకురా అన్నట్టుగా బీమా గురించి మాట్లాడినప్పుడు ఏమో అయిపోతేనే బీమా కావాలి నాకేమవుతుంది నాకేమీ కాదు నేను రోజు రోడ్డు మీద తిరుగుతుంటాను నాకు ఎప్పుడు యాక్సిడెంట్ కాలేదు మనం మూడు వందల అరవై ఐదు రోజులు రోడ్డు మీద తిరిగితే మూడు వందల అరవై నాలుగు రోజులు ఏమీ కాకపోవచ్చు మనకి కానీ ఆ ఒక్కరోజు ఎప్పుడైనా పొరపాటున ఏమైనా జరిగితే ఆ నష్టాన్ని ఎట్లా అంచనా వేయగలం మనం మనం లక్షలు పెట్టి పోసే కారు ప్రతి నెల ఈఎంఐలు కడుతున్నటువంటి కారు ధ్వంసం అయిపోతుంది అదే చిన్నపాటి అమౌంట్ రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ దాని కాస్ట్లో కనుక మనం బీమా తీసుకున్నట్టయితే అది మనకి ఎంత ధీమా ఇస్తుంది అట్లాగే మనం ఆరోగ్య బీమా గురించి ఆలోచించినా కూడా మనకు ఏమీ కాదు అనుకుంటాం ఇవాళ రేపు మనకి హాస్పిటల్ ఖర్చులు రేట్లు ఎలా పెరిగిపోతున్నాయో ప్రతిరోజు మనం చూస్తూనే ఉంటాం మరి ఇంత ఖర్చులు పెరిగినప్పుడు ఒక్కసారి హాస్పిటల్కి వెళ్తే ఇవాళ రేపు కొంచెం పెద్ద సైజు హాస్పిటల్లో పదివేల రూపాయలు తక్కువ రూమ్ లేదు బీమా లేకుండా ఉండడం అనేది అది ఎలాంటి ఆపదకు దారి తీస్తుంది అని ఒక్కసారి ఆలోచించి మనం ప్రతి నెలా ఎలాగైతే మన ఉప్పు బియ్యం పప్పులు ఉప్పులకు బడ్జెట్ వేసుకుంటామో బీమా కూడా అలాగే బడ్జెట్ వేసుకొని ఇది ఒక ఖర్చు అని చూడకుండా ఇది భవిష్యత్తులో ఆపద వచ్చినప్పుడు మనను కాపాడేటువంటి ఒక ఇన్వెస్ట్మెంట్ అనే ధోరణి కలిగినప్పుడు ప్రజలకి బీమా సెక్యూరిటీ లభిస్తుందండి ఓకే మూర్తి గారు ఇప్పుడు ప్రస్తుతం తెలుగు రాష్ట్రాలు చూస్తే వరదలు ముంచెత్తాయి ఇట్లాంటి సమయంలో బీమా ఉంటే ఎన్ని రకాలుగా ప్రయోజనం పొందొచ్చు ఇప్పుడు సరిగా వరదలు వచ్చినప్పుడు కనుక ఉంటే వాళ్ళ ఇంటికి ఇంట్లో ఉన్న వస్తువులకు కూడా బీమా కవర్ అయ్యండి అలాగే వాళ్ళకున్న వెహికల్స్ అన్నింటికి కూడా బీమా పూర్తిగా కవర్ అయ్యింది ఇటువంటి ఆపద సమయంలో ఇన్సూరెన్స్ కంపెనీస్ కూడా ఎక్కువ డాక్యుమెంట్స్ కావాలని ఏ ఇబ్బంది పెట్టకుండా చాలా తొందరగా వార్ బేసిస్ మీద క్లెయిమ్ సెటిల్ అవుతాయి కానీ ఉద్యోగులు అంటే ప్రాపర్ కవరేజ్ ఉందా లేదా అని చూసుకోవాలి తర్వాత షాప్స్ ఉన్నాయనుకోండి చిన్న చిన్న షాప్స్ ఒక కోటి రూపాయల వరకు ఉన్న షాప్ ఓనర్కి ఏంటంటే వరద వచ్చినప్పుడు కూడా కాంప్రహెన్సివ్ కవరేజ్ అంటాం మేము హౌస్ హోల్డర్స్ కూడా అంటే ఇంట్లో ఉన్నటువంటి వస్తువులకి వాళ్ళ టీవీ ఫ్రిడ్జ్లు కానీ తర్వాత అన్నిటికీ ముఖ్యమైన ప్రమాద భీమా ఈ వరదల్లో చాలా మంది కొట్టుకుపోయారు ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు వాళ్ళకే కనుక భీమా ఉంటే అందులో కుటుంబ పెద్దలు చాలా మంది చనిపోయారు ఆ కుటుంబకు ఒక ఆసరా కింద ఉండేది భీమా ఉండి ఉంటే మరి ఎంతమంది కవరేజ్ అయిందనేది కూడా సరిగ్గా ఇంకా లెక్కలు గవర్నమెంట్ నుంచి రాలేదు ఒకవేళ ఉండి ఉంటే కనుక ఎవరైనా కనుక ఉండి ఉండి క్లెయిమ్లో ఏదైనా కనుక ప్రాబ్లం ఉన్నా కూడా మా దృష్టిలో తీసుకొస్తే మేము వెంటనే మీడియా కూడా అటెండ్ అవుతాము క్లెయిమ్ ఏ విధమైనటువంటి డీలే లేకుండా సెటిల్ చూస్తాము కనుక ప్రతి వాళ్ళు కూడా ఏంటంటే ఇన్సూరెన్స్ కట్టే ముందర పాలసీ ఏముంది ఏం కవరేజెస్ అవుతున్నాయి ఎంతవరకు మనకి కవరేజ్ అవుతుంది అంత ఇన్సూరెన్స్ ఏంటంటే ఎన్ని రకాల సాధారణ భీమాలు నూట డెబ్బై ప్రోడక్ట్లు ఉన్నాయి ప్రతి దానికి కూడా ఒక ఇంట్లో ఉంటే ఇంటి పెద్దకి ఫ్యామిలీ మెంబర్స్ నలుగురికి అంటే అతను ఇన్సూరుడికి అంటే కుటుంబ పెద్ద భార్య ఇద్దరు పిల్లలకి కూడా ఫ్యామిలీ ప్లాటర్పోల్స్ అంటాం అంటే ఆ వ్యక్తికి కానీ ఇంట్లో ఉన్నటువంటి సభ్యులు కానీ ఎవరైనా అనారోగ్యం వచ్చి హాస్పిటల్ అడ్మిట్ అవుతా కవర్ అవుతాయి అలాగే కుటుంబ పెద్ద కనుక ప్రమాద శాస్తూ అంటే ప్రమాదం అనేది ఏంటంటే యాక్సిడెంట్స్ అన్సర్ట్ మన చేతిలో లేదు ఎప్పుడు అలా జరుగుతున్నది అంతలో ఇప్పుడు ఉన్న యోగంలో ఏంటంటే పొద్దున్న మన ఇంటి నుంచి బయలుదేరానంటే మళ్ళీ తిరిగి వచ్చే వరకు కూడా లేదు ఇప్పుడు ఏదో ఉదాహరణ మన ఫ్లడ్స్ ఆ ఫ్లడ్ వస్తుందని ఎవరు ఊహించలేదు అసలు అటువంటి ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఏంటంటే కట్టుబట్టలతో బయటపడిపోయారు అటువంటి వాళ్ళకి భీమా ఉండి ఉంటే అమ్మ భీమా ఉంది మాకు ఆసరా ఉంది ఏం పర్వాలేదు అని ఒక ధీమా కల్పిస్తుంది శ్రీకాంత్ గారు ఇప్పుడు ఆరోగ్య భీమానే తీసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో అసలు ఈ ఆరోగ్య బీమా గురించి ఎంతమందికి అవగాహన ఉంది ఎంతమంది కవరేజీ తీసుకుంటున్నారు ఈ సంఖ్య ఇంకా ఎంత పెరగాల్సి ఉంది తెలుగు రాష్ట్రాల్లోనే కాదండి మన దేశం మొత్తంలో కూడా ఇన్సూరెన్స్ పెనట్రేషన్ అనేది చాలా తక్కువ మో మొత్తం జన సాధారణ బీమా కనుక చూసుకున్నట్టయితే పెనట్రేషన్ ఒకటి శాతం కంటే కూడా తక్కువగా కాకపోతే ప్రభుత్వాలకు మనం కృతజ్ఞత చెప్పాలి వాళ్ళ ఈ మన ఆరోగ్యశ్రీ వంటి పథకాలు కానీ ఆయుష్మాన్ భారత్ వంటి పథకాలు కానీ వచ్చేసేసి ఈ పెనట్రేషన్ని చాలా మటుకు పెంచాయి కానీ ఇక్కడ ఒక పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఈ ఆరోగ్య ప్రభుత్వ ఆరోగ్య బీమా పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ఏవైతే ఉన్నాయో బిలో పావర్టీ లైన్ అంటే కింది వర్గాలకు మాత్రమే వాళ్ళు అవి బెనిఫిట్ అందిస్తుంటాయి మరి డబ్బులు ఉన్న వాళ్ళు వాళ్ళు ఇన్సూరెన్స్ పాలసీలు కొనుక్కోగలరు లేదా ఏదన్నా అయినప్పుడు వాళ్ళ సొంత జేబులోంచి ఖర్చులు పెట్టుకోగలరు ముఖ్యంగా ఇక్కడ ఇరుక్కుపోయేది మధ్యతరగతి వాళ్ళు అంటే మనము ఇన్సూరెన్స్ భాషలో దీన్ని మిస్సింగ్ మిడిల్ అంటాం మన పిరమిడ్లో అట్టడుగునున్న వాళ్ళకి ప్రభుత్వ సహాయం అందుతుంది కొంత మటుకైనా పైన ఉన్న వాళ్ళకి ఆర్థిక స్థోమత అవుతుంది ఈ మధ్యలో ఉండే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు వాళ్ళకి ఇన్సూరెన్స్ పట్ల అవగాహన లేదు వాళ్ళు ఇన్సూరెన్స్ తీసుకోవాలి అనే ఆలోచన కూడా ఉండదు ఎందుకంటే ఏ రోజుకి ఆ రోజు వాళ్ళు రేపటికి ఎలా గడవాలని లెక్కేసుకుంటారు కాబట్టి ఎప్పుడో నాకు ఏదో అవుతుందా దాని కొరకు ఇప్పుడు నేను ఇన్సూరెన్స్ కట్టాలి ఎందుకు అనే దాంట్లో వాళ్ళు ఉండిపోతున్నారు కానీ ఇప్పుడు మనం తీసుకుంటే మూడు నాలుగు వేల క్రితం మనం చూసాం కోవిడ్ వచ్చింది దేశాన్ని మొత్తం అతలాకుతలం చేసేసింది అప్పుడు మీరు వినే ఉంటారు కదా మీ టీవీ ఛానల్ ద్వారానే మీరు చాలా చెప్పారు లక్షలకు లక్షలు మూడు నాలుగు లక్షల నుంచి ఇరవై ముప్పై లక్షల దాకా కూడా హాస్పిటల్ బిల్స్ అయ్యాయి కుటుంబం కుటుంబం మొత్తము కోవిడ్ పాలైంది ఇలాంటి ఆపదలు మనకు రావు ఇవి లేకపోవడం మూలంగా ఈ ఇన్సూరెన్స్ తీసుకోకపోవడం మూలంగా ఇలాంటి ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి జీవితకాలంలో ఒకసారి వచ్చే ఆపదలు మొత్తం కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితిని చిన్న భిన్నం చేస్తాయి అందుకని దీనికి అవగాహన కల్పించాల్సిన విషయము ప్రజలకు దీని గురించి తెలియజేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద మీడియా మీద మనందరి మీద ఉంది కాబట్టి మనము ఈ బీమా యొక్క అవసరాన్ని ప్రజలకు కనుక తీసుకెళ్ళగలిగితే ఇంకా విస్తృతంగా ప్రచారం చేయగలిగితే ఎప్పుడైతే బీమా తీసుకునే వారి సంఖ్య పెరుగుతుందో అప్పుడు బీమా రేట్లు కూడా కిందికి వస్తాయి ఇవాళ మన బీమా రేట్లు చాలా ఎక్కువ ఎందుకంటే మనం అరవై ఏళ్ళు వచ్చాకే పాలసీ తీసుకుందాం అనుకుంటాం అరవై ఏళ్ళు వచ్చాక పాలసీ తీసుకుంటే ఏమవుతుంది క్లెయిమ్లు ఎక్కువ అవుతాయి క్లెయిమ్లు ఎక్కువ అయితే ప్రీమియం రేటు పెరుగుతుంది ఇరవై ఐదేళ్ల వయసు నుంచి ఉద్యోగంలో జాయిన్ కాగానే మొట్టమొదలు ఆరోగ్య బీమా తీసుకోవాలి అనే అవగాహన కనుక మనం ముఖ్యంగా యువతలో కల్పించగలిగితే ప్రస్తుతం తప్పకుండా మారుతుందండి మూర్తి గారు ఇప్పుడు బీమా తీసుకునే వాళ్ళు చాలా మంది రెన్యువల్ చేసేటప్పుడు ఆపేస్తుంటారు వాళ్ళనే మాట ఏంటంటే ఊరికినే డబ్బులు ఎందుకు కట్టాలి పదేళ్ల నుంచి కడుతున్నా పైసా వాడుకోలేదు వీళ్ళు అసలు ఈ విధంగా ఆలోచించడం కరెక్ట్ అది కరెక్ట్ కాదండి మనుషులకి ఏంటంటే పూర్తిగా అవగాహన లేకుండా ఒకటి రెండోది ఏంటంటే మీరు చెప్పినట్టుగా డబ్బులు ఉడికే కడుతున్నాం మనకేం కాదులే అన్న ఒక ధీమాన కూడా కాదు మనిషి ఏంటంటే అదొకట మన ఇండియాలో ఇంకా సైకాలజీ డెవలప్ కాలేదండి ప్రతి దానికి కూడా లెక్క చూసుకుంటారు మన ఇన్సూరెన్స్ కడితే మనకేం వస్తుంది ఇన్సూరెన్స్ కాన్సెప్ట్ ఏంటంటే మనం కడితే మనకేం రాకూడదు మేము కూడా ఇన్సూరెన్స్ కట్టినట్టు మా దగ్గర ఉన్న కస్టమర్స్ అంతా కూడా వాళ్ళకేమీ జరగకూడదు వాళ్ళ వెహికల్స్ ఏమీ యాక్సిడెంట్ అవ్వకూడదు వాళ్ళ ప్రాపర్టీస్ అన్నీ బాగుండాలి వాళ్ళ వ్యాపారాలన్నీ బాగుండాలి అని రోజు భగవంతుని ప్రార్థించుకుంటాం మేము ఏం చేద్దంటే కఠిన పడితే క్లెయిమ్ పెడితే ఇన్సూరెన్స్ కంపెనీస్ కూడా అన్ని నష్టపోయి ఇన్సూరెన్స్ కంపెనీస్ ఏంటంటే విపరీతంగా ప్రేమలు పెరిగిపోతాయి కనుక ప్రజల్లో కావాలన్నప్పుడు కావాలన్నప్పటికేంటే ఎడ్యుకేట్ చేయాలన్నప్పుడు ఏంటంటే ఏంటంటే మ్యాన్ పవర్ కావాలి గవర్నమెంట్ నుంచి కూడా సహకారం కావాలి అదేంటంటే ఎక్కువ ప్రతి డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేసి ముఖ్యంగా ఆరోగ్య భీమా అలాగే హౌస్ హోల్డర్స్ ఇన్సూరెన్స్ ప్రతి ఇంటికి కూడా ఇన్సూరెన్స్ ఉండాలి ఒక ఇంటికి ఇన్సూరెన్స్ ఎన్ని రకాల ఇన్సూరెన్స్ చేసుకోవచ్చు అంటే ఇంట్లో ఉన్నటువంటి సామాగ్రి అన్ని అగ్ని ప్రమాద బీమా గురించి దగ్గర నుంచి దగ్గర దగ్గరించి ఏదైనా ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్స్ ఏదైనా బ్రేక్ డౌన్ అయినా కూడా టీవీ ఫ్రిడ్జ్ ఏదైనా కరెంట్ ఫ్లెక్చువేషన్ తోటి అలా కాకుండా వాళ్ళ ఇంట్లో ఉండేటట్టు ఎవరైనా అబ్రాడ్ వెళ్తుంటే ట్రావెల్ ఇన్సూరెన్స్ ఉంది ప్రొఫెషనల్స్ డాక్టర్ ఉంటే ప్రొఫెషనల్ ఉంటే పాలసీ ఉంది వ్యాపారస్తుడు అయితే షాప్ కీపర్ పాలసీ ఉంది ఏదైనా కనుక ఆర్టిస్ట్ ఉండటవాడికి ఏంటంటే ఆ వృత్తికి సంబంధించినటువంటి ఆర్టిస్ట్ కి సపోజ్ ఒక వైనక విద్వాంసుడు ఉంటారు వాళ్ళకంటే ఫింగర్స్ మీదే ఆ ఫింగర్స్ కనుక ఏదైనా కనుక దెబ్బ తగిలే డ్యామేజ్ అవుతాయి వాళ్ళ వృత్తి ఇచ్చాక కూడా మొత్తం అంతా కూడా కోల్పోతారు అటువంటి వాటి కూడా పాలసీ ఉంది అంటే ఇవన్నీ కూడా ఇటువంటి రకరకాల పాలసీలు నూట డెబ్బై పాలసీలు ఉన్నప్పుడు పబ్లిక్లోకి ఇంకా ఇప్పటికి కూడా నాకు నా ఉన్న నలభై ఐదు వేల ఎక్స్పీరియన్స్ నేను చూస్తాను ఏంటంటే ఏదైనా ఇటువంటి చెప్దాం అనుకున్నప్పటికీ చాలు పర్వాలేదండి మాకు ఆ మోటార్ సైకిల్ ఇన్సూరెన్స్ ఒకటి చేశాను చాలు మిగతా అవన్నీ తర్వాత మాట్లాడదాం అంటే ఒక్క పది నిమిషాలు కూడా వాళ్ళు స్పెండ్ చేయడానికి కూడా టైం చూపించట్లేదు అంటే మన ఇన్సూరెన్స్ ఇప్పుడు కవరేజ్ కూడా నాట్ ఈవెన్ ఫైవ్ పర్సెంట్ ది మార్కెట్ అండ్ ఇండియాలో అందులో ముఖ్యంగా ఆరోగ్య భీమా వెహికల్ ఇన్సూరెన్స్ అంటే షోరూమ్ నుంచి ఇన్సూరెన్స్ లేకుండా బయటకు రావడం లేదు కనుక కంపల్సరీ కనుక కడుతున్నారు తప్ప అది కూడా కంపల్సరీ చేయకపోతే పర్వాలేదు మనకి మన అవుతుంది అన్న ధీమా తర్వాత అండ్రెడ్ కంటే ముఖ్యమైన ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు మన వచ్చేటట్టు వరదలు వరదల్లో ఉన్నప్పుడు ఏంటంటే చాలా జ్యువెలరీ ఎంతో మంది డాక్యుమెంట్స్ విపరీతమైన డాక్యుమెంట్స్ అన్ని కూడా కోల్పోయారు అవన్నీ ఇన్సూరెన్స్ చేస్తున్నప్పుడు ఇంట్లో సామాన్కి ఎంత ఉంది విలువైన డాక్యుమెంట్స్ ఎంత ఉన్నాయి జ్యువెలరీ ఎంత ఉంది ఫ్రిడ్జ్ వాల్యూ ఎంత ప్రతి వాళ్ళు ఫ్రిడ్జ్ కొన్నప్పుడు ఇన్వాయిస్ కాపీ పెట్టుకోరు ఏం కావాలన్నప్పుడు ఏంటంటే మేకు ఇయర్ కావాలి దాన్ని బట్టే ఇన్సూరెన్స్ క్యాలిక్యులేషన్ క్లెయిమ్ వచ్చినప్పుడు కూడా డిప్రిషియేషన్ క్యాలిక్యులేట్ చేస్తాం అలాగే ఆరోగ్య భీమా కడుతున్నప్పుడు ఏంటంటే వయసు కావాలి ఈ మధ్య చాలా మంది ఏం చేస్తున్నారంటే తన వయసు ఎనభై అయినా కూడా ఆధార్ కార్డులో అరవై ఏళ్ళు చూపించి సిక్స్టీ కానీ ఇన్సూర్ చేసుకుంటున్నారు క్లెయిమ్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఏజ్ ఫ్యాక్టరీ వచ్చేప్పటికి ప్రాబ్లం అవుతుంది అటువంటివి కాకుండా చాలా ఏంటంటే మేము చెప్పేది ఇన్సూరెన్స్ అనేది ఏంటంటే కంపల్సరీగా రిటైల్ ఫ్యాక్ట్స్ అన్ని కూడా క్లియర్గా ఇవ్వాలి దాంట్లో ఏంటంటే మనకి ఇచ్చినప్పుడు తర్వాత వాళ్ళకేమైనా డయాబెటిక్ పేషెంటా తర్వాత ఏంటంటే షుగర్ ఏమైనా బీపీ ఉందా ఇచ్చినప్పుడు చాలా మంది ఏం చేస్తున్నారు నో నో అంటున్నారు నోనప్పటికి ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజ్ ఉంటే నాలుగేళ్ల వరకు కూడా ఆ డిసీజ్కి సంబంధించి ఆ డయాబెటిక్ సంబంధించిందో బీబీకి సంబంధించిన కవరేజెస్ ఉండవు మళ్ళీ ఐదో ఏడు నుంచి అన్నీ కవర్ అవుతాయి అది పాలసీ అమ్మేటప్పుడు మార్కెటింగ్ పర్సెన్ కరెక్ట్గా చెప్పాలి పాలసీ తీసుకున్న వాళ్ళకి కూడా ఏమంటే ఏ కవరేజెస్ ఉంటాయి నా ఎంత ఉంది నేను డయాబెటిక్ పేషెంట్ని లేదా నాకు షుగర్ ఉంది దాన్ని మా టాబ్లెట్ వేసుకుంటాం కంట్రోల్ కంట్రోల్లో ఉంది అంటే నా ఫస్ట్ ఫోర్ ఇయర్స్ కవరేజ్ కాదు బట్ ఏమంటే మీరు నాలుగేళ్ళు జాగ్రత్తగా ఉండండి ఐదో ఏడు నుంచి అన్నీ కూడా కవరేజ్ అవుతాయి అలాగే వెహికల్ ఏంటంటే ఒక ఆయన అడిగాడు మూర్తి గారి ఫుల్ ఇన్సూరెన్స్ కట్టేసాం నా కార్ అలా బయట వదిలేస్తారో పర్వాలేదు అంటే నెగ్లిజెన్స్ నెగ్లిజెన్స్ అనేది పార్ట్ అన్నది ఏంటంటే క్లెయిమ్ వస్తుంది రాదు పని కాదు కానీ పబ్లిక్ లో ఏంటంటే మనకేంటంటే ఇన్సూరెన్స్ యొక్క నెగ్లిజెన్స్ కాకుండా మన వెహికల్ మన ఇంట్లో పెట్టుకుందాం పార్కింగ్ ఫెసిలిటీ లేకపోతే ఎలాగో రోడ్డు మీద పెట్టడం తప్పలేదు మనకి తర్వాత ఆ నెగ్లిజెన్స్ అన్నది కనుక మనసులో శ్రీకాంత్ గారు ఇప్పుడు ఆరోగ్య బీమా సహా వివిధ రకాల బీమా రక్షణలు అలాగే సదుపాయాలు కలిగి ఉండడం ఒక అయితే ఉన్న వాటిని బాధ్యతగా ఎలా వాడుకోవాలి అది ఎందుకు అవసరం అంటారు ఈ బాధ్యతగా వాడుకోవడం అనేది చాలా మంచి ప్రశ్న ప్రసాద్ గారు ఈ బాధ్యత అనేది రెండు రకాలుగా ఉంటుంది ఒకటి పాలసీ తీసుకోకముందు బాధ్యత రెండవది పాలసీ తీసుకున్నాక బాధ్యత ఈ మొదటిది చోట మనం బాధ్యతారహితంగా గనక వ్యవహరించినట్టయితే రేపు రోజున మనకే క్లెయిమ్ రాకపోవచ్చు ఎట్లా ఉంటుందంటే అంటే మూర్తి గారు చెప్పినట్టుగా మనము పాలసీ తీసుకునేటప్పుడు దీన్ని అట్మోస్ట్ గుడ్ ఫైత్ అంటాం మనం అంటే అత్యంత విశ్వసనీయత ఇన్సూరెన్స్ కంపెనీ మనం ఏం చెప్పామో అది నమ్ముతుంది అక్కడ మనము మనం ఆరోగ్య బీమా గురించి మాట్లాడుకుంటే మనకు ముందుగానే ఉన్నటువంటి జబ్బులు ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజెస్ గురించి ప్రశ్నలు అడుగుతారు అది మనం డిక్లేర్ చేయలేదనుకోండి ఆ టైంకి ఇన్సూరెన్స్ కంపెనీకి తెలియదు మనం చెప్పింది వాళ్ళు నమ్ముతారు వాళ్ళు నాలుగు నాలుగైదు టెస్టులు చేయిస్తారు దాంతో అయిపోతుంది కానీ రేపు ప్రొద్దున మనకేదైనా అయ్యి మనం హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు మన డాక్టర్కి అబద్ధం చెప్పాం కదా అది రికార్డుల మీద వెళ్ళిపోతుంది వాళ్ళకి అప్పుడు మన క్లెయిమ్ డినే అవుతుంది మరి లక్షల రూపాయల డబ్బు రాకుండా పోతుంది రెండవది వాళ్ళు పాలసీ రెన్యువల్ టైంలో మేము ఈ పాలసీని రెన్యువల్ చేయము మీరు మోసం చేశారు మాకు సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అని వాళ్ళు చేయవచ్చు దీని ఇక్కడ రహితంగా వ్యవహరించడం మూలంగా మన పాలసీ మొత్తానికే క్యాన్సిల్ అయ్యే ప్రమాదం ఉంది మనం కట్టిన మొత్తం డబ్బులు పోయే ప్రమాదం ఉంది ఇది ఒకటో రకం రెండో బాధ్యత రహిత్యం ఏంటంటే ముఖ్యంగా ఆరోగ్య బీమాలో జరిగేది ఒకటి వెళ్ళగానే అవునండి నాకు ఐదు లక్షల రూపాయల పాలసీ ఉందండి ఏంటి నాకు పెద్ద రూమ్లో వేసేయండి ఏది నాకు ఐదు వేల రూపాయలు ఎలిజిబిలిటీ పర్వాలేదు పదివేల రూపాయల రూమ్లో వేసేయండి అన్ని టెస్టులు చేసేసేయండి దీని మూలంగా ఏమవుతుంది ఒకటి వచ్చే సంవత్సరం మన ప్రీమియం పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి ఎందుకంటే ఇన్సూరెన్స్ కంపెనీలు ఎలా ఉంటుంది వంద మంది కట్టిన ప్రీమియంలో ఒకళ్ళ క్లెయిమ్ వస్తే ఆ ప్రీమియంలో చేస్తారు ఇన్సూరెన్స్ కంపెనీ ఎక్కడి నుంచో జనరేట్ చేయట్లేదు సో ఇలాంటి ఫ్రాడ్స్ మూలంగా ఒకటి మళ్ళీ మన పాలసీ డినై అయ్యే అవకాశాలు ఉంటాయి రెండోది ప్రీమియం పెరిగే అవకాశం ఉంటుంది మూడోది ముఖ్యమైనది నేను అందరి దృష్టికి ఒకటి ఆరోగ్య బీమా విషయంలో ఒక ముఖ్యమైన విషయం చెప్పదలుచుకున్నాను ఇంతకుముందు నేను చెప్పినట్టుగా మన ఎలిజిబిలిటీ ఐదు వేల రూపాయల ఎలిజిబిలిటీ రూమ్ రెంట్ ఉంటే దయచేసి ఐదు వేల రూపాయల లోపల రూమ్ లోకే వెళ్ళండి చాలా మంది ఏమనుకుంటారంటే నేను నాకు ఐదు వేల రూపాయల ఎలిజిబిలిటీ ఉంది మూడు రోజులు హాస్పిటల్లో కదా పదివేల రూపాయల రూమ్లోకి వెళ్తాను పదిహేను వేలే కదా జేబులోంచి కట్టుకుంటాను అనుకుంటారు కానీ అర్థం కాని విషయం ఏంటంటే హాస్పిటల్స్ ఐదు వేల రూపాయల రూమ్ నుంచి పదివేల రూపాయలు మారినప్పుడు వెయ్యి రూపాయల డాక్టర్ ఫీజును రెండు వేల రూపాయలు చేస్తాయి ఇన్సూరెన్స్ కంపెనీ క్లెయిమ్ వచ్చినప్పుడు అందులో పదివేలకు ఐదు వేలు ఫిఫ్టీ పర్సెంట్ కాబట్టి దాంట్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ కట్ చేస్తుంది సో అత్యాశకు వెళ్లకుండా ఇన్సూరెన్స్ అనేది ఒక మనకేదో లగ్జరీ అని ఫీల్ కాకుండా ఇది మనకు ఒక సహాయము అని అర్థం చేసుకొని మనకున్న లిమిట్ లో మేనేజ్ చేసుకుంటే చాలా మంచిది పాలసీ తీసుకునే ముందే ముఖ్యంగా మీరు లిమిట్ లేని రూమ్ రెంట్ లిమిట్ అంటూ లేని పాలసీ ఇలా చాలా ఉన్నాయి రూమ్ ముఖ్యంగా చెప్తున్నాను రూమ్ రెంట్ లిమిట్ లేని పాలసీ తీసుకోండి ఒకవేళ రూమ్ రెంట్ లిమిట్ ఉన్నట్టయితే మీ లిమిట్లోనే మీరు క్లెయిమ్ చేయండి ప్రాడ్యులెంట్ క్లెయిమ్స్ ఎంకరేజ్ చేయకండి మీరు అనవసరంగా లేని క్లెయిమ్లకు డయాగ్నోస్టిక్స్ ఛార్జెస్కి వాటికి అడ్మిషన్ అవసరం లేని వాటికి మ్యానుపులేట్ చేసి క్లెయిమ్ చేయనివ్వకండి లాంగ్ టర్మ్ లో మీరే నష్టపోతారు మూర్తిగారు ఇప్పుడు బీమా రంగంలో చాలా మార్పులు వస్తున్నాయి తరచుగా మరియు ముఖ్యంగా జనరల్ ఇన్సూరెన్స్లో కొత్త కవరేజీలు అందిస్తున్నారు అవన్నీ ప్రజలకు తెలియజేసి దీనికి సంబంధించిన విస్తృతిని పెంచాలంటే ఏం చేయాలి ఇది విస్తృతంగా ప్రచారం చేయాలంటే మొత్తం మార్కెటింగ్ ఫోర్స్ డెవలప్ చేయాలని మార్కెటింగ్ ఫోర్స్ చేయాలంటే విలేజెస్లో ఏంటంటే ఉన్నటువంటి విలేజెస్ కాదు ఈరోజు సిటీలో కూడా చాలా మంది అన్ఎంప్లాయ్మెంట్ యూత్ ఉన్నారు వాళ్ళందరినీ కూడా మేము మొదలుపెట్టిన ఇన్సూరెన్స్ బ్రోకరేజ్ సిస్టమ్ అని కొత్తగా ఐఆర్డీఏ రెండు వేల రెండు నుంచి స్టార్ట్ చేశారు చేసిన తర్వాత ప్రతి బ్రోకర్ కూడా మేము ఏంటంటే ప్రతి పబ్లిక్ చేసి ఇందాక చెప్పినట్టుగా పాయింట్ ఆఫ్ సేల్ పర్సన్స్ అపాయింట్మెంట్ చేసుకుంటున్నాం వాళ్ళు ఏంటంటే ఈ కాల్ సెంటర్స్ డేటా కలెక్ట్ చేసుకుని ప్రతి వాళ్ళకి ఫోన్ చేయడం ఏంటంటే డోర్ టు డోర్ వెళ్ళడం కష్టం కనుక ప్రతి వాళ్ళకి ఏంటంటే మొబైల్ ఉన్న వాళ్ళకి మొబైల్కి రూరల్ ఏరియాస్ అవుతే డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేసి ఇదివో ప్రోడక్ట్స్ ఉన్నాయి ఇది కవర్ అవుతాయి మీకు ఏంటంటే ఇంట్లో ఉండేటంటే వస్తువుల లక్ష రూపాయలు వస్తువుంది పూర్తిగా ఎంత ఉందో అంత డిక్లేర్ చేయండి చే చేసి పూర్తిగా కవరేజెస్ అన్ని తీసుకోండి అని చెప్పాలన్నప్పుడు చెప్పాలన్నప్పటికేంటే మెయిన్ ఇంపార్టెంట్ పర్సన్ మ్యాన్ పవర్ కావాలి మ్యాన్ పవర్ కావాలన్నప్పుడు ఏంటంటే ఇన్సూరెన్స్ కంపెనీస్ కూడా దాని మీద పెట్టి రిక్రూట్మెంట్ బాగా విపరీతంగా మార్కెటింగ్ ఫోర్స్ అంటే ఎల్ఐసి లో ఉంది ఏజెన్సీ ఫోర్స్ ఎక్కడికెళ్ళినా కూడా ఏజెన్సీ ఏంటంటే ప్రతి మండలానికి కూడా ఎల్ఐసీ లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కాదు ప్రతి ప్రైవేట్ ఇన్సూరెన్స్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీస్ కూడా వాళ్ళ దగ్గర బోల్డ్ మ్యాన్ పవర్ ఉంది బట్ సాధారణ బీమా సంస్థలో ఇప్పటికి కూడా కొట్టేసి ఉండగా ఈ నలభై ఎనిమిదేళ్ళ నాకు అనుభవ ప్రకారం చెప్తుంటే సరైన ఏజెన్సీ ఫోర్స్ లేదు ఏజెన్సీ ఫోర్స్ పెంచాలి ప్రతి క్యాన్వాస్ చేసుకోవాలి ఉన్న ప్రోడక్ట్లన్నీ కూడా పబ్లిక్ ఎడ్యుకేట్ చేయాలి పబ్లిక్ దాంట్లో ఉన్న సాధ అని చెప్పాలి క్లియర్గాను పవన్ అయినా నువ్వు ఆరోగ్య బీమా తీసుకుంటున్నావు నీ వయసు ఎంత ఉంది నీకు ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎంత ఉన్నారు మీ ఇంట్లో పిల్లలు ఎంతమంది ఉన్నారు వాళ్ళు ఎంతమంది ఇటు వెళ్తున్నారు సపోజ్ మనం ఎక్కడంటే బస్సులో ప్రయాణం చేస్తున్నాం అనుకోండి బస్సులో ప్రయాణం చేస్తాడంటే మళ్ళీ చేరే వరకు మనం ఏం చెప్తాం డ్రైవర్కి థ్యాంక్స్ చెప్తాం ఒకవేళ ఏదైనా జరిగినప్పుడు ఏంటంటే ప్రమాదం ఏం జరిగినప్పుడు అప్పుడు భీమా ప్రిక్చర్లోకి వస్తుంది కనుక బాబునే యాక్సిడెంట్స్ అన్నది అన్సర్టైన్ మన చేతిలో లేదు కనుక ఇవన్నీ కూడా మీకు అవగాహన ఉండాలి మీ ఇంట్లో పశువులు ఉన్నాయి పౌల్ట్రీ ఫారమ్స్ ఉన్నాయి సరే సరే చెరువులు ఉన్నాయి ఓకే శ్రీకాంత్ గారు ఇప్పుడు అమెరికా లేకపోతే ఐరోపా సమాఖ్య ఇతర అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో బీమా రంగం విస్తృతి ఎలా ఉంది అక్కడ అనుభవాల నుంచి మన ప్రభుత్వాలు గమనించాల్సిన ఏంటి ఇక్కడ ఈ డెవలప్డ్ కంట్రీ అభివృద్ధి చెందిన దేశాలన్నింటిలో కూడా బీమా పెనట్రేషన్ చాలా ఎక్కువండి అక్కడ హెల్త్ కేర్ కాస్ట్ అనారోగ్య రక్షణ ఖర్చు సంబంధించినటువంటి కాస్ట్లు హాస్పిటల్ ఖర్చులు అవి కూడా చాలా ఎక్కువ సో అక్కడ బీమా లేకుండా ఆరోగ్య బీమానే కావచ్చు మోటార్ బీమానే కావచ్చు ఇతరమైన ఏవైనా కావచ్చు అవి లేకుండా ఎవ్వరు ఉంటారు మన దగ్గర కూడా ముఖ్యంగా ఒకటి అలాంటి అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన అవసరం చాలా ఉంది రెండవది ప్రభుత్వ సహకారం కూడా కావాలి ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే ఇప్పుడు జిఎస్టి కౌన్సిల్లో ఒక డిస్కషన్ నడుస్తుంది ఒక డిమాండ్ చాలా రోజుల నుంచి బీమా రంగానికి చెందిన మేము అందరం అడుగుతున్నాం ప్రభుత్వాన్ని ఆరోగ్య బీమా మీద పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టి ఉంది అంటే ఒక సీనియర్ సిటిజన్ పదివేల రూపాయలు ప్రీమియం కడితే దాని మీద పద్దెనిమిది వందల రూపాయలు ఆరోగ్య బీమా కట్టాలి సో ఇలాంటి ఈ సీనియర్ సిటిజన్ కి ఈ ఆ జీఎస్టీని రద్దు చేయడము మిగిలిన వాళ్లకు ఒక డిస్కౌంట్ ఇవ్వడము చేసినట్టయితే మీరు ఆలోచించండి ఒక్కసారి ఒక సాధారణ పౌరుడికి ఇరవై శాతం ప్రీమియం తగ్గుతుంది మనం జిఎస్టికి వెళ్తుందా ప్రీమియంకి వెళ్తుందా అతను పట్టించుకోట నేను పన్నెండు వేలు కడుతున్నాను అంటాడు కానీ అందులో పద్దెనిమిది వందలు ట్యాక్స్ పోతుంది కదా సో ఈ బెనిఫిట్ కల్పించడం ఒకటి రెండవది వ్యాపార సంస్థలు ఏదైతే జిఎస్టి ఆరోగ్య భీమా మీద పే చేస్తామో మాగుల మిగిలిన వాడికి అన్నిటికీ కూడా ఇప్పుడు నేను ఒక వెయ్యి రూపాయలు జిఎస్టీ పే చేసి ఇంకొక వెయ్యి రూపాయలు కలెక్ట్ చేస్తే గవర్నమెంట్కి నేను కట్టాల్సింది ఏమీ లేదు ఈ రెండు ఒకదానికోట అడ్జస్ట్ అయిపోతాయి కానీ ఆరోగ్య బీమాను అలా వేరే జిఎస్టీకి అగెన్స్ట్గా అడ్జస్ట్ చేసే ప్రొవిజన్ ఏది లేదు వ్యాపార సంస్థలన్నిటికీ ప్రొవిజన్ కనుక ఇచ్చినట్టయితే వాళ్ళ ఎంప్లాయీస్కి అందరికీ మ్యాండేటరీ కంపల్సరీ కనుక ఇన్సూరెన్స్ చేసి మిగిలిన ప్రజల్లో మనం కనుక అవేర్నెస్ క్రియేట్ చేయగలిగితే యూనివర్సల్ హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్స్ తీసుకురావడము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ టీవీలో మీడియాలో రన్ చేయడము ఈ ట్యాక్స్ బెనిఫిట్స్ ఇవ్వడము ఇన్కమ్ ట్యాక్స్ బెనిఫిట్ ఇవ్వడము ఇలాంటి ప్రోత్సాహాలు కనుక మనం ఒకవేళ ప్రభుత్వం కనుక ప్రకటించినట్లయితే తప్పకుండా మన దగ్గర చాలా ఆరోగ్య బీమా ముందుకెళ్తుంది కోవిడ్ తర్వాత చాలా అవగాహన వచ్చింది అప్పటికి ఇప్పటికి మేము చూస్తున్నాం చాలా మంది తీసుకుంటున్నారు పాలసీ ఓకే సార్ ఇది వాళ్ళ ప్రతిధ్వని